హాయ్ అండి, welcome to Jhansi abhiruchulu. నేను మీ ఝాన్సీ. ఈరోజు వీడియోలో పంజాబీ dress cutting ఎలా చేసుకోవాలన్నది ఈ వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీగా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తాను. అందుకోసం ఇక్కడ నేను లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ను తీసుకున్నాను. అలాగే మీరు ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా లైనింగ్ క్లాత్ని వాటర్లోకి వేసుకొని వాష్ చేసుకోవాలి, ఎందుకంటే ఇది షింక్ అయిపోతుంది అలాగే కట్ చేసుకుంటే. ఇలా వాష్ చేసుకొని నీట్గా ఐరన్ చేసుకున్న తర్వాత లైనింగ్ క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్టు రెండు సపరేట్గా వచ్చేట్టుగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా 4 ఫోల్డింగ్స్ చేసుకొని ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఓపెన్స్ మనకు ఆపోజిట్లో 4 ఫోల్డింగ్స్లో రావాలి ఇలాగా. అలాగే ఫ్రంట్ పార్టు, బ్యాక్ పార్టు రెండు సపరేట్గా వచ్చేటట్లుగా నిలువుగా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఆల్తీ డ్రెస్ తీసుకున్నాను. దీన్ని బట్టి నేను dresscutting చేస్తాను. ముందుగా డ్రెస్ని ఇలా సెంటర్కి వచ్చేటట్లుగా డబుల్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి నీట్గా. అప్పుడు మనకు మెజర్మెంట్స్ అన్నీ కూడా కరెక్ట్గా తీసుకోవచ్చు. ఇలా ఫోల్డ్ చేసుకొని దీన్ని లైనింగ్ క్లాత్ మీద ప్లేస్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను నెక్ లెంత్ని చూసుకుంటున్నాను. ఇక్కడ ఉన్న డ్రెస్కి 2 ఇంచెస్ నెక్ లెంత్ ఉంది. అదేవిధంగా డ్రెస్ని స్టిచ్ చేస్తున్నాను. ఇందులో ఏమీ చేంజ్ చేయట్లేదు. 2 ఇంచెస్ దగ్గర ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే షోల్డర్ లెంత్ని చెక్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న డ్రెస్కి షోల్డర్ లెంత్ 2.5 ఇంచెస్ చూపిస్తుంది కదా. ఇక్కడ మనం డ్రెస్ స్టిచ్ చేసుకునేటప్పుడు 2 సైడ్స్ కుట్టలు లేకపోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా ఇటు పావించు అటు పావించు పోతుంది కాబట్టి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకొని మార్క్ చేసుకున్నాను. తర్వాత చంక లెంత్ చూసుకుంటున్నాను. ఇక్కడ నేను తీసుకునే డ్రెస్కి 6.5 ఇంచెస్ ఉంది. అంతే లెంత్తో నేను ఇక్కడ కూడా పెడుతున్నాను. చంక రౌండ్ తీసుకోవడం కోసం ఇక్కడ 6.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకొని ఈ మార్క్ చేసుకున్న విధంగానే స్కేల్తో స్ట్రైట్గా డ్రా చేసుకోవాలి. ఈ విధంగా 2 సైడ్స్ చంకని డ్రా చేసుకోవాలి. స్కేల్తో స్ట్రైట్ లైన్ వేసుకోవాలి. తర్వాత ఒక 1 ఇంచు లోపలికి చంక క్రాస్ తీయడం కోసం 1 ఇంచు లోపలికి డ్రా చేసుకోవాలి. ఒక మార్క్ పెట్టుకోవాలి చంక రౌండ్ తీయడం కోసం. ఈ విధంగా ఒక మార్క్ చేసుకున్న తర్వాత ఇలా కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, ఈ స్కేల్ తీసుకుంటే మనకి ఎగ్జాక్ట్గా చంక రౌండ్ని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇలా కర్వ్ స్కేల్ని సెంటర్లో మనం మార్క్ చేసుకున్న దగ్గర పెట్టుకొని ఇలా టర్న్ చేసుకుంటూ ఉంటే 2 లైన్స్ ఎక్కడ టచ్ అవుతాయో అక్కడి నుంచి ఇలా రౌండ్గా ఒక మార్క్ చేసుకోవాలి. అంతే. ఇలా కరువు స్కేల్ ఉంటే చాలా ఈజీ అండి ఇలా చంక రౌండ్ గీసుకోవడం కోసం. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇక్కడ చెస్ట్ లూజ్ చూసుకుంటున్నాను. ఈ డ్రెస్కి 9 ఇంచెస్ ఉంది చెస్ట్ లూజు. అలాగే ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. 9 ఇంచెస్ దగ్గర ఇలా ఒక మార్క్ పెట్టుకోవాలి. తర్వాత నడుము లూజును కూడా చెక్ చేసుకోవాలి. నడుము లూజు వచ్చి నాకు 10 ఇంచెస్ చూపిస్తుంది. ఇంకా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా నేను 10.5 ఇంచెస్ పెడుతున్నాను. ఈ విధంగా 10.5 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ పెట్టుకోవాలి. తర్వాత కింది వైపున హిప్ లూజ్ చూసుకోవాలి. అంతేకాకుండా ఇలా డ్రెస్కి మనం సైడ్లో కట్స్ పెట్టుకుంటాం కాబట్టి పైనుంచి చెక్ చేసుకోవాలి కట్స్ ఎంత లెంత్లో రావాలన్నది. ఇలా షోల్డర్ నుంచి అయినా చెక్ చేసుకోవచ్చు, లేదా ఇలా హ్యాండ్కి సైడ్ నుంచి అయినా చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు 14 ఇంచెస్ చూపిస్తుంది హ్యాండ్స్ దగ్గర నుంచి చూస్తే. అదే దగ్గర నేను ఒక మార్క్ చేసుకుంటున్నాను. 14 ఇంచెస్ దగ్గరే ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత హిప్ లూజ్ కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత చూపిస్తుందో అంతే మార్క్ చేసుకోవాలి హిప్ లూజ్ కూడా. ఇక్కడ నేనైతే 12 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకుంటున్నాను హిప్ లూజు. ఈ విధంగా మనం డ్రెస్ కొలతలతో డ్రా చేసుకున్నట్లయితే ఇలా ఒకసారి టేప్తో కూడా చెక్ చేసుకొని డ్రా చేసుకుంటే కరెక్ట్గా వస్తుంది. లేదా మెజర్మెంట్స్ అయినా తీసుకొని ఈ విధంగా dresscutting చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకున్న వాటిని అన్నింటినీ ఇలా స్కేల్తో కలుపుకోవాలి. మనం ఆది డ్రెస్తో కటింగ్ చేసేటప్పుడు మరొకసారి టేప్తో చెక్ చేసుకొని తర్వాత కటింగ్ చేయాలి. హెచ్చు తగ్గులు ఏమీ రాకుండా అంత కరెక్ట్గా ఉంటుంది. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా మనకి ఎంత మెజర్మెంట్స్ కావాలో అంత డ్రా చేసుకున్నాము. తర్వాత డ్రెస్కి కింది వైపున విడ్త్ని చెక్ చేసుకోవాలి, ఎంత విడ్త్ పెట్టుకోవాలన్నది. ఇలా డ్రెస్ని ఫోల్డ్ చేసుకొని 4 పార్ట్స్ని ఈవెన్గా పెట్టుకొని కొలుచుకోవాలి. ఇక్కడ నాకైతే 14 ఇంచెస్ చూపిస్తోంది. ఈ సైడ్స్లో మనం ఫోల్డ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకుంటున్నాను. మొత్తం 15 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకుంటున్నాను. ఇటువైపు అటువైపు ఫోల్డింగ్ లేకపోతుంది కాబట్టి 1 ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టుకుంటున్నాను. తర్వాత కింద నాకు లైనింగ్ క్లాత్ షింక్ అవ్వడం వల్ల క్రాస్ వచ్చింది. ఆ క్రాస్ని ఇలా మార్క్ చేసుకొని కట్ చేసుకుంటున్నాను. తర్వాత నడుము దగ్గర నుంచి కింద వైపుకు పైనుంచి ఇలా స్కేల్తో స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకోవాలి.
ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఎగ్జాక్ట్గా డ్రెస్ కొలతలు ఎలా ఉన్నాయో అలా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకోవాలి కదా అడ్జస్ట్ చేసుకోవడం కోసం. అందుకోసం నేను ఇక్కడ 2 ఇంచెస్ క్లాత్ని పెట్టుకుంటున్నాను. 1.5 ఇంచ్ కానీ 2 ఇంచెస్ కానీ పెట్టుకోవచ్చు. ఇక్కడ ఇది నేనైతే 2 ఇంచెస్ పెడుతున్నాను. ఈ 2 ఇంచెస్ని అక్కడక్కడ డాట్స్ పెట్టుకొని ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా అక్కడక్కడ మార్క్ చేసుకోవాలి. హిప్ లూజ్ అయితే మనం ఎక్కడి వరకు పెట్టామో అక్కడి వరకు 2 ఇంచెస్ పెట్టుకోవాలి. తర్వాత కింద వైపున మనం కట్స్ పెడతాం కాబట్టి ఈ కట్స్కి 2 ఇంచెస్ పెట్టుకుంటే కట్స్ నీట్గా రావు. అందుకోసమని కట్స్ దగ్గర నుంచి కింది వైపుకు 1 ఇంచు లేదా 1.25 ఇంచు పెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 1.25 ఇంచు వరకు పెడుతున్నాను. ఇక్కడ నుంచి కింద వైపుకు 1.25 ఇంచు మెజర్ చేసుకొని కింద వరకు పెట్టుకోవాలి. 2 ఇంచెస్ పెడితే కట్స్ నీట్గా రావండి. క్లాత్ ఎప్పుడు 1 ఇంచు లేదా 1.5 లేదా 1.25, అంతకు మించి పెట్టుకోకూడదు. 1.5 కూడా ఎక్కువే, 1.25 ఇంచు పెట్టుకుంటే కరెక్ట్ సరిపోతుంది, లేదా 1 ఇంచు చాలు. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత వీటిని కూడా పైనుంచి కింద వరకు ఈ మార్క్స్ అన్నిటినీ స్కేల్తో ఇలా కలుపుకుంటూ డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆది డ్రెస్ తీసుకొని నెక్ లెంత్ని కొలుచుకోవాలి. ఫ్రంట్ నెక్ ఎంత, బ్యాక్ నెక్ ఎంత అని. ఇక్కడ నాకు ఫ్రంట్ నెక్ 6.5 ఇంచెస్ ఉంది. 6.5 ఇంచెస్ని పెట్టుకుంటున్నాను. అలాగే పై వైపున కింది వైపున కుట్లలోకి పోతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా 7 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకున్నాను. దీన్ని ఇలా స్కేల్తో కలుపుకుంటూ ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. తర్వాత కర్వ్ స్కేల్ తీసుకొని ఇక్కడ నేను రౌండ్ నెక్కే పెడుతున్నాను. మనం కావాలనుకుంటే డిజైన్స్ పెట్టుకోవచ్చు. అలాగే నెక్ బ్రాడ్గా రావాలనుకుంటే కొంచెం పైన 2 ఇంచెస్ దగ్గర మార్క్ చేసాం కదా, అక్కడి నుంచి కొద్ది కొద్దిగా పెంచుకుంటూ ఇలా డ్రా చేసుకోవాలి ఇక్కడ చూపిస్తున్నట్లుగా. ఇందులో మనకు నచ్చిన డిజైన్స్ పెట్టుకోవచ్చు, నెక్ మోడల్స్. నేనైతే ఇక్కడ రౌండ్ నెక్కే పెడుతున్నాను. నాకు డ్రెస్కి డిజైన్ ఉంది కాబట్టి వద్దనుకొని పైపింగ్ ఇస్తాను ఇక్కడ, అందుకోసమని నేను రౌండ్ నెక్ని ఈ విధంగా డ్రా చేసుకున్నాను. ఇప్పుడు నేను ఈ డ్రా చేసుకున్న విధంగానే డ్రెస్ని అంతటిని నీట్గా కటింగ్ చేసుకుంటున్నాను. కింద వైపున లైనింగ్ నాకు కాస్త క్రాస్ వచ్చింది కాబట్టి అక్కడ నేను కొద్దిగా జాయింట్ వేసుకుంటాను. ఇదే విధంగా మొత్తం కటింగ్ చేసుకోవాలి. నెక్ మాత్రం నేను స్టిచ్ చేసేటప్పుడు కట్ చేస్తాను.
ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత సైడ్లో మనం కట్స్ పెట్టుకుంటాం కదా, అక్కడ గుర్తు కోసం ఇలా టక్స్ పెట్టుకోవాలి. అలాగే నడుము లూజు దగ్గర. తర్వాత ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు రెండింటిని సపరేట్ చేసుకోవాలి. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్కి చంక దగ్గర చంక లోతు తీసుకోవడం కోసం ఇలా మార్క్ చేసుకొని దాన్ని కట్ చేసుకోవాలి. ఇవి రెండు సపరేట్ చేసుకున్న తర్వాతనే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు సపరేట్ చేసుకున్న తర్వాతనే కట్ చేసేసుకోవాలి. చంకలోతు అనేది తీసుకొని ఇలా చంకలోతు తీసుకొని కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ నెక్కి మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నేను బ్యాక్ నెక్ నేను తీసుకున్న ఆల్తీ డ్రెస్కి అయితే 6.5 ఇంచెసే ఉంది. ఇక్కడ నేను లెంత్ పెంచి పెట్టుకుంటున్నాను కాబట్టి 8 ఇంచెస్ పెడుతున్నాను. 8 ఇంచెస్లో పై వైపున కింది వైపున కూట్లకు పోను 7.5 ఇంచెస్ వస్తుంది. ఇది దీన్ని కూడా ఇదే విధంగా బాక్స్ షేప్లో డ్రా చేసుకొని కరువు స్కేల్ తీసుకొని రౌండ్గా డ్రా చేసుకోవాలి. బ్యాక్ నెక్ మామూలుగా రౌండ్ స్క్వేర్ పెట్టుకుంటారు, మనకు నచ్చినట్లుగా పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్కి సైడ్లో ఇలా డ్రా చేసాం కదా, డ్రెస్ స్టిచ్ చేసేటప్పుడు ఈజీగా ఉండడం కోసం ఇలా రివర్స్ చేసి ఇలా చేతితో ఇలా గీసినట్లుగా గీస్తే ప్రింట్ పడుతుంది. తర్వాత దీన్ని ఇలా మనం చాక్తో గీసుకుంటే సైడ్స్లో కుట్లు పట్టుకునేటప్పుడు మనకు ఈజీగా ఉంటుంది. తర్వాత ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఒరిజినల్ క్లాత్ వచ్చి నాకు హ్యాండ్స్కి సపరేట్గా, ఫ్రంట్ పార్ట్ సపరేట్గా ఇచ్చారు, బ్యాక్ పార్ట్ హ్యాండ్స్కి సపరేట్గా కలిపి ఇచ్చారు. తర్వాత దాన్ని కుట్లు ఇప్పేసి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఫ్రంట్కి ఇలా బటన్స్ ఇచ్చారు కాబట్టి నేను అందుకని ఏం డిజైన్ పెట్టడం లేదు. దీన్ని నీట్గా 2 పార్ట్స్ వచ్చేటట్లుగా ఫోల్డ్ చేసుకోవాలి. మనం ఏ విధంగా అయితే లైనింగ్ని ఫోల్డ్ చేసుకున్నామో అదే విధంగా ఫోల్డ్ చేసుకొని లెంత్ కొలుచుకోవాలి. నాకైతే 42 ఇంచెస్ ఉంది. ఇక్కడ క్లాత్ వచ్చి 44 ఇంచెస్ ఉంది. ఫోల్డింగ్కి పోను సరిపోతుందని నేను అలాగే ఉంచేసుకున్నాను. సైడ్లో కాస్త క్లాత్ తక్కువ ఉంది, కానీ నేను 1.25 ఇంచు పెట్టుకున్నాను కాబట్టి అడ్జస్ట్ అవుతుందని అదేవిధంగా కట్ చేసుకుంటున్నాను. ఒరిజినల్ క్లాత్ని ఫ్రంట్ పార్ట్ని ఇదే విధంగా కట్ చేసుకున్నాను. తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని మిగిలి ఉన్న ఈ క్లాత్లో నుంచి బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ కోసమని లైనింగ్ క్లాత్ ఎంత ఉందో దాన్ని బట్టి మెజర్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకుంటున్నాను. అలాగే ఇది డిజైన్ ఉంది కాబట్టి ఒకసారి చెక్ చేసుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా బ్యాక్ పార్ట్ను ప్లేస్ చేసుకొని ఇదే విధంగా ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకుంటున్నాను.
ఈ విధంగా బ్యాక్ పార్ట్ని కూడా కట్ చేసుకున్న తర్వాత మిగిలి ఉన్న క్లాత్లో నుంచి హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ లైనింగ్ క్లాత్ నాకు తక్కువగా ఉంది, పీసెస్ జాయింట్ చేసుకోవాల్సి వస్తుందని నేను ఒరిజినల్ క్లాత్ని హ్యాండ్స్ కట్ చేసి చూపిస్తున్నాను. ఒరిజినల్ క్లాత్ను ఇలా 4 ఫోల్డింగ్స్ వచ్చేటట్లుగా ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత కింది వైపున కుట్ల కోసం ఒక 1 ఇంచ్ వరకు ఇలా స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి ఎంత లెంత్ కావాలో అంత పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే 10 ఇంచెస్ పెట్టుకుంటున్నాను. క్లాత్ను బట్టి నేను హ్యాండ్స్ అనేటివి పెట్టుకుంటాను. క్లాత్ ఎక్కువగా ఉన్నప్పుడు కాస్త హ్యాండ్స్ ఫుల్ హ్యాండ్సే పెట్టుకుంటాను. తర్వాత క్లాత్ను బట్టి హ్యాండ్స్ని పెట్టుకుంటాను. క్లాత్ ఎక్కువగా ఉంటే 3/4 హ్యాండ్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇలా క్లాత్ ఎక్కువగా ఉంది కాబట్టి నాకు ఇక్కడ 10 ఇంచెస్ వచ్చేటట్లుగా మార్క్ చేసుకొని పెట్టుకున్నాను. హ్యాండ్ లూజ్ను ఒకసారి చెక్ చేసుకొని, ఇక్కడ షార్ట్ హ్యాండ్స్ కాబట్టి లూజ్ ఎక్కువగా ఉంటుంది. కిందకు వెళ్ళే కొద్దీ హ్యాండ్ లూజ్ తగ్గుతుంది కాబట్టి దీనికన్నా 1.5 ఇంచ్ తగ్గించుకొని నేను 4.5 ఇంచెస్ వచ్చేటట్లుగా మార్క్ చేసుకున్నాను. తర్వాత పై వైపున 10 ఇంచెస్ పెట్టుకున్నాం కదా, అక్కడ స్ట్రైట్గా ఒక మార్క్ చేసుకొని ఇలా స్కేల్తో డ్రా చేసుకోవాలి. అక్కడి నుంచి 3 ఇంచెస్కి కింద వైపుకు ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న దగ్గరికి పైన 10 ఇంచెస్ పెట్టుకున్నామే, అక్కడి నుంచి 1 ఇంచు మార్క్ చేసుకొని ఇలా 1 ఇంచు లేదా 1.25 ఇంచు వరకు మార్క్ చేసుకోవచ్చు. అక్కడి నుంచి ఇలా కింది వైపుకు కొద్ది కొద్దిగా డౌన్ చేసుకుంటూ ఇలా డాట్స్ పెట్టుకోవాలి. డాట్స్ పెట్టుకున్న విధంగా డ్రా చేసుకొని దీన్ని కట్ చేసేసుకోవాలి. తర్వాత చంక లూజ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ గుర్తు కోసం టక్స్ పెట్టుకోవాలి. తర్వాత ఇలా 2 హ్యాండ్స్ని సపరేట్ చేసుకోవాలి. ఇదే విధంగా లైనింగ్ క్లాత్ను కూడా కటింగ్ చేసుకొని జాయింట్ చేసుకోవాలి. స్టిచ్ చేసుకునేటప్పుడు నాకు లైనింగ్ క్లాత్కి ప్యాచెస్ పడతాయి కాబట్టి ఇలా ఒరిజినల్ క్లాత్ని చూపించాను. చూసారుగా, dresscutting చాలా ఈజీగా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చాలా ఈజీ అండి డ్రెస్ స్టిచ్ చేసుకోవడం. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you.